హాయ్ అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా నోటికి కొంచెం రుచిగా తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా సరే ఇలా ఉల్లిగడ్డలు ఇంకా శనగపిండితో కర్రీ ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ స్పూన్ చూస్తున్నారు కదా, ఇలా కర్రీ స్పూన్తో టూ స్పూన్స్ వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిలోకి మనం కొంచెం కారం, కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తడుపుకోవాలి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం ధనియా పౌడర్, చాలా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని మొత్తం మనం ఫస్ట్ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం మొత్తం కూడా పిండిలో మొత్తం కలిసిపోయిన తర్వాత మనం కొన్ని వాటర్ తీసుకొని మనం చపాతీ పిండి ముద్దలా తడుపు తడిపి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తంని కూడా పిండి ముద్దలా తడిపి పెట్టుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత మనం చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. లైట్గా ఆయిల్ రాసుకొని వాటిని చిన్న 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 బాల్స్ టైప్ చేసి లైట్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట. కొంచెం చిన్న చిన్న బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. మనకి బాల్స్ మొత్తం ప్రిపేర్ చేసుకోవడానికి జస్ట్ ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకొని వాటిని ఇలా ఫ్లాట్గా కొంచెం ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఇలా కూడా చేసుకోవచ్చు. మనకు రౌండ్గా కావాలంటే రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, లేదంటే ఫాస్ట్గా అయిపోవాలంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ఇలా బాల్స్ లాగా చేసి లైట్గా ఇలా ప్రెస్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వీటికి ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజ్ ఆనియన్స్ ఒక ఫోర్ టు ఫైవ్ వరకు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అయితే వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, లేదంటే ఆనియన్ కట్టర్లో కూడా కట్ చేసుకోవచ్చు చాలా సన్నగా. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నేను two to three tablespoons వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఇక్కడ నాకు కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొంచెం షాజీరా తీసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇక్కడ కట్ చేసుకున్న ఆనియన్స్లోకి ఒక టేబుల్ స్పూన్ అన్ని ఆనియన్స్ మాత్రమే వేసుకోవాలి. ముందుగా కొన్ని ఆనియన్స్ వేసుకొని అవి వేగుతుండగానే మనం కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బాల్స్ టైప్, వాటిని మనం ఇక్కడ వేసుకొని ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. వాటిని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఆయిల్లో వేగనివ్వాలి. మనం ఆయిల్లో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా అన్నిటినీ కూడా కొంచెం ఆయిల్లో వేగనిస్తే వాటికి ఆ పచ్చిదనం అనేది కంప్లీట్గా పోతుంది. శనగపిండి నుండి వచ్చే పచ్చిదనం మొత్తం పోయి లైట్గా కొంచెం కుక్ అవుతాయి కూడా. ఇలా మొత్తంని ఆయిల్లో కలిసేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం ఈ కర్రీ మొత్తం సిమ్లోనే ఉడికించుకోవాలి, లేదంటే మనకు ఆనియన్స్లో ఈ శనగపిండి దాంట్లో వాటర్ ఏమి యాడ్ చేయం కాబట్టి మాడి మాడిపోయే అవకాశం ఉంటుంది. అడగంటకుండా మనం సిమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి కర్రీ మొత్తం. మనకు ఆ శనగపిండి బాల్స్ అనేవి లైట్గా ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి వేయించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న onions కూడా మొత్తం వేసి ఒక్కసారి కలుపుకోవాలి. మనం సిమ్లోనే ఉంచి కలుపుకోవాలి. ఒక్కసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆనియన్స్లో ఉండే వాటర్ అనేది, మాయిశ్చర్ అనేది కొంచెం బయటికి వస్తుంది. ఆ మాయిశ్చర్లోనే మనకు ఆ శనగపిండి బాల్స్ అనేవి కుక్ అయిపోతాయి. ఇప్పుడు లైట్గా వేగిన తర్వాత మనం ఒక్కసారి కలుపుకొని మళ్ళీ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మనం ఆనియన్స్కి తగినంత సాల్ట్, నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే one full teaspoon red chilli powder కూడా వేసుకున్నాను. కరివేపాకు ఇక్కడ నేను మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. నాకు పర్సనల్గా కరివేపాకు ఫ్లేవర్ అంటే ఇష్టం కాబట్టి నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మళ్ళీ ఒక్కసారి మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లోనే మగ్గించుకోవాలి. మీకు ఆనియన్లో నుండి మాయిశ్చర్ రాలేదు, అడుగంటుతుంది అనుకుంటే లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి, అంతే తప్ప వాటర్ ఏమీ యాడ్ చేసుకోవద్దు ఎక్కువగా. ఒక్కసారి మొత్తం మళ్ళీ కలిసేటట్టు మళ్ళీ చక్కగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి మళ్ళీ ఒక్కసారి మొత్తం కలిపేసి మూత పెట్టుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసి దాన్ని ఇంకా సర్వ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా సరే ఏం కర్రీ చేయాలో తెలియకపోయినా ఇలా ఒకసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఈ కర్రీ ముఖ్యంగా చపాతీలోకి చాలా బెస్ట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్.